హాయ్ ఎవ్రీవన్, గ్యాస్తో పని లేకుండా ఎగ్స్ ఎలా ఉడకబెట్టాలో నేర్చుకుందాం. నేను ఎలక్ట్రిక్ బాయిలర్ ఉపయోగించి ఎగ్స్ ఎలా ఉడకబెట్టాలో చెప్తాను. ఎలక్ట్రిక్ బాయిలర్లో ఒక క్యాపు, ప్లాస్టిక్ పాత్ర, స్టీల్ పాత్ర, on off button, 2 pin plug ఇచ్చారండి. ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకొని ఆ స్టీల్ పాత్రలో ఎగ్స్ ఆనేంత వరకు మనకు తెలిసిపోతుంది, అంతవరకు వాటర్ పోయాలి. ఆ తర్వాత ఎగ్స్ కడుక్కొని ప్లాస్టిక్ పాత్ర పైన పెట్టేసి క్యాప్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ప్లగ్ ఆన్ చేసుకోవాలి. స్విచ్ ఆన్ చేసుకొని మనకు ఆటోమేటిక్గా కింద తెలిసిపోతుంది, ఆన్ అవుతుంది. లైట్ వస్తే ఆన్ అయినట్టు. ఆ తర్వాత ఒక 10 to 12 మినిట్స్లో ఆఫ్ అయిపోతుంది. లైట్ ఆఫ్ అయిపోతే ఎగ్స్ బాయిల్ అయినట్టు మనకు తెలుస్తుంది. క్యాప్ ఓపెన్ చేసి చూస్తే మనకు అర్థమైపోతుంది. చూడండి, ఆ వీడియోలో ఎంత చాలా చక్కగా ఉడికిపోయాయి. ఆ తర్వాత స్టీల్ బౌల్లో వాటర్ తీసుకోవాలి, ఎందుకంటే ఎగ్స్ వేడిగా ఉంటాయి కదా. చల్లారిన తర్వాత పొట్టు తీసుకుంటే చూడండి ఎంత చక్కగా ఉడికిపోయి పొట్టు ఎలా ఊడిపోతుందో. అంతేనండి, గ్యాస్తో పని లేకుండా మనం ఎంతో చాలా చక్కగా ఎగ్ బాయిలర్తో ఉడకబెట్టుకోవచ్చు, గ్యాస్ని ఆదా చేసుకోవచ్చు. చూడండి ఏ విధంగా ఉడికాయో. ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు.